Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇరాన్పై ఆంక్షలను ధృవీకరించిన ఐక్యరాజ్య సమితి. గాజా హింస తనను భయపెట్టిందని పేర్కొన్న ఆస్కార్ అవార్డు గ్రహీత జెన్నిఫర్ లారెన్స్. తన భర్త అరెస్టు కోసం 4 ఏళ్ల క్రితమే వేట మొదలైందని ఆరోపించిన సోనం వాంగ్చుక్ భార్య. ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తూ ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించిన కేరళ అసెంబ్లీ. తమిళనాడు తొక్కిసలాట ఘటనలో 40కి పెరిగిన మృతుల సంఖ్య. విజయ్ ఇంటి ముందు నిరసన. Group-2 ఫలితాలు విడుదల చేసిన Telangana public service commission. Asia Cup విజేత భారత్, పాకిస్తాన్ మంత్రి చేతుల మీదుగా ట్రోఫీ అందుకునేందుకు ఇష్టపడని టీమిండియా. ఇరాన్ అణు కార్యక్రమంపై ఐక్యరాజ్యసమితి మళ్లీ ఆంక్షలు విధించింది. ఈ మేరకు సెప్టెంబర్ 27న రాత్రి 8 గంటలకు భద్రతా మండలి తీర్మానం ప్రవేశపెట్టింది. కాగా ఇరాన్ చేపడుతున్న అణు కార్యక్రమం నేపథ్యంలో దానిపై ఆంక్షలు విధించాలని బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ దేశాలు అంతకుముందు భద్రతా మండలిని కోరాయి. అణ్వాయుధాలు తయారు చేయకుండా ఇరాన్ను నిరోధించేందుకు ఉద్దేశించిన 2015 నాటి సంయుక్త సమగ్ర కార్యాచరణ ప్రణాళికపై ఈ మూడు యూరోపియన్ దేశాలు సంతకాలు చేశాయి. ఒప్పందం మేరకు ఇచ్చిన హామీని ఇరాన్ ఉల్లంఘించిందని ఆ దేశాలు ఆరోపించాయి. ఈ ఆంక్షల ప్రకారం ఇరాన్కు విదేశాల్లో ఉన్న ఆస్తులను స్తంభింపజేస్తారు. అలాగే ఆ దేశంతో ఆయుధ డీల్స్ నిలిపివేస్తారు. ఇరాన్కు సంబంధించిన బాలిస్టిక్ మిసైల్ కార్యక్రమంపై కూడా చర్యలు తీసుకోనున్నారు. నిజానికి ఈ ఆంక్షలు అక్టోబర్ 18న శాశ్వతంగా తొలగిపోవాల్సి ఉంది. అయితే గతంలో జరిగిన joint comprehensive plan of action ఒప్పందాన్ని ఇరాన్ ఉల్లంఘించిందని ఆరోపణలు రావడంతో ఈ పరిస్థితి తలెత్తింది. ఈ ఒప్పందం ప్రకారం ఇందులో సంతకం చేసిన ఏ దేశమైనా అవసరమైతే ఆంక్షలను తిరిగి విధించవచ్చు. ఈ నేపథ్యంలోనే ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ దేశాలు ఆగస్టు 28న ఇరాన్ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని ప్రకటించాయి. దీంతో 30 రోజుల కౌంట్డౌన్ ప్రారంభమై ఇప్పుడు ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. నెల రోజుల క్రితమే స్నాప్ బ్యాక్ను ప్రయోగిస్తామంటూ ఫ్రాన్స్, జర్మనీ, యూకేలు హెచ్చరించాయి. అయినప్పటికీ ఇరాన్ ఐఏఈఏ పరిశీలకులను అణుకేంద్రాల్లో తనిఖీలకు అనుమతించేందుకు అంగీకరించలేదు. శుద్ధి చేసిన యురేనియం నిల్వల గురించి సవివరణ నివేదికను ఐఏఈఏకు పంపలేదు. దీంతో ఆంక్షలు అనివార్యమయ్యాయని పశ్చిమ దేశాలు అంటున్నాయి. కాగా ఐరాస ఆంక్షలు అమల్లోకి రావడంతో ఇరాన్ ప్రతీకార చర్యలపై తీవ్ర సమాలోచనలు చేస్తుంది. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం NPT నుంచి వైదొలిగే ప్రతిపాదనను ఇరాన్ పార్లమెంటు పరిశీలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని స్పీకర్ మహమ్మద్ బఘేర్ ఖలీబాస్ తెలిపారు. ఆంక్షలు విధించడం అన్యాయమని ఆయన అన్నారు.
ఎన్పీటీ నుంచి వైదొలగడం ద్వారా అణుబాంబు తయారు చేసే అవకాశాలున్నాయన్న వార్తలను ఇరాన్ స్పీకర్ కొట్టిపారేశారు. అయితే ఇరాన్కు దౌత్య మార్గాలు తెరిచే ఉన్నాయని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో తెలిపారు. ఇందుకోసం ముందుగా ఇరాన్ తమతో నేరుగా చర్చలకు రావాలని ఆయన స్పష్టం చేశారు. ఆస్కార్ అవార్డు గ్రహీత అమెరికా నటి జెన్నిఫర్ లారెన్స్ గాజాలో మానవతా సంక్షోభంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయమై యుఎస్లో రాజకీయ నిజాయితీ లేకపోవడం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన శాన్ సెబాస్టియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో తన కొత్త చిత్రం డై my love promote చేస్తున్నటువంటి సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గాజా హింసను చూసి నేను భయపడ్డాను, అది ఎంతో బాధాకరమని లారెన్స్ విలేకరుల సమావేశంలో అన్నారు. గాజాలో కొనసాగుతున్న హింసతో సహా ప్రపంచ సంఘర్షణల ప్రభావం పిల్లలపై ఎలా ఉంటుందనే ప్రశ్నకు సమాధానంగా లారెన్స్ ఈ వ్యాఖ్యలు చేశారు. స్వతంత్ర పరిశీలకుల ప్రకారం 2023 అక్టోబర్ నుండి వేల సంఖ్యలో పాలస్తీనియన్లు మరణించారు. ఇంకా చాలామంది గాయపడ్డారు. ఇజ్రాయెల్ చలనచిత్ర సంస్థల సాంస్కృతిక బహిష్కరణలపై వినోద పరిశ్రమలో జరుగుతున్న చర్చపై ఆమె మాట్లాడారు. జవాబుదారితనం కళాకారులపై కాకుండా నిర్ణయాధికారులపై దృష్టి పెట్టాలని నొక్కి చెప్పారు. మన వాక్ స్వేచ్ఛ, కళాత్మక వ్యక్తీకరణ ముప్పులో ఉంది అని ఆమె అన్నారు. మార్టిన్ స్కోర్సెస్ సహా నిర్మాత లిన్ రామ్సే దర్శకత్వం వహించిన డై my love చిత్రం ప్రదర్శనకు ముందు Lawrence Donostia life time achievement అవార్డును ఉత్సవంలో అందుకుంటారు. ఈ చిత్రంలో Robert Pattinson, Nick Nolte, Sissy Spacek, Lakeith Stanfield నటించారు. ఈ సినిమా నవంబర్ 7న విడుదల కానుంది. కాగా ఇజ్రాయెల్ గాజాలో జేనోసైడ్కు పాల్పడుతుంది, అంటే ఏకపక్ష మారణకాండ. వైమానిక దాడుల దెబ్బకు గాజా ఓ శిథిల నగరంగా మారింది. మౌలిక సదుపాయాలు పూర్తిగా నశించాయి. నిర్వాసితుల సంఖ్య పెరిగింది. అధిక సంఖ్యలో ప్రాణ నష్టంతో గాజాలో మానవతా పరిస్థితి మరింత దిగజారుతుంది. అంతర్జాతీయ న్యాయస్థానంతో సహా అంతర్జాతీయ సంస్థలు ఆరోపించిన యుద్ధ నేరాలపై దర్యాప్తు చేస్తున్నాయి. ప్రముఖ పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్ అరెస్టును ఆయన భార్య గీతాంజలి ఆంగ్మో తీవ్రంగా ఖండించారు. తన భర్తను లడక్ నుండి తీసుకువెళ్లిన అధికారులు ఎవరి నుండి తనకు ఎటువంటి సమాచారం రాలేదని, 48 గంటలకు పైగా గడిచిందని ఆంగ్మో చెప్పారు. 4 సంవత్సరాల క్రితం లద్దాఖ్కు రాష్ట్ర హోదా కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడంతో వాంగ్చుక్ కోసం కేంద్రం వేట మొదలుపెట్టిందని ఆంగ్మో ఆరోపించారు. అంతేకాదు, తమ లాభాపేక్ష లేని సంస్థలో ఒకటైన Himalayan Institute of Alternatives FCRA లైసెన్సును ఆపివేసిందని ఆమె చెప్పారు. మరో సంస్థ లైసెన్సును రద్దు చేసిందని ఆంగ్మో తెలిపారు. లడఖ్కు రాష్ట్ర హోదా కోసం ఈ పర్వత ప్రాంతాన్ని 6వ షెడ్యూల్ కిందకు తీసుకురావాలనే ఆంక్షతో బీజేపీకి పెద్ద సంఖ్యలో ఓటు వేశాం. వాంగ్చుక్ స్వయంగా బీజేపీకి ఓటు వేశారు. ప్రతి సందర్భంలోనూ ఆ పార్టీకి మద్దతు ఇచ్చినప్పటికీ బీజేపీ తమను ఇబ్బంది పెట్టిందని ఆంగ్మో ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. వాంగ్చుక్కు పాకిస్తాన్తో సంబంధం ఉందని లడఖ్లోని ఒక సీనియర్ పోలీసు అధికారి చేసిన ఆరోపణలను హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ వైఫల్యంగా ఆంగ్మో అభివర్ణించారు. Ladakh director general of police SD Singh Jamwal శనివారం విలేకరుల సమావేశంలో వాంగ్చుక్ పాకిస్తాన్ వెళ్లడాన్ని ప్రశ్నించారు. వారు అలాంటిదేదో కనుక్కుంటే అది హోంమంత్రిత్వ శాఖ వైఫల్యం. ఒక పాకిస్తానీ నిఘా వ్యక్తి ఇక్కడ తిరుగుతున్నందుకు ఎంహెచ్ఏ ఏం చేస్తుంది? వారు తమ విధిని నిర్వర్తించడంలో విఫలమయ్యారు. వారు జవాబుదారీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని ఆంగ్మో అన్నారు. వాతావరణ మార్పులపై పనిచేస్తున్న వ్యక్తిగా, శాస్త్రవేత్తగా తన భర్త బ్రీత్ పాకిస్తాన్ కార్యక్రమానికి వెళ్లాడని ఆమె ఎన్డీటీవీకి తెలిపింది. ఇది ఐక్యరాజ్య సమితి ఆదేశం మేరకు జరిగిన సమావేశం. ఇది హిమాలయ ప్రాంతంలోని అందరితో కలిసి పనిచేస్తుందని ఆమె అన్నారు. తన భర్త రెచ్చగొట్టే ప్రసంగం జనాలను హింసాత్మకంగా మార్చడానికి ప్రేరేపించిందనే హోంమంత్రిత్వ శాఖ ఆరోపణలు ఆమె తోసిపుచ్చింది. నిరసనకారులకు హాని జరగకూడదని వాంగ్చుక్ తన నిరాహార దీక్షను వెంటనే విరమించారని, హింసను ఖండించారని ఆమె అన్నారు. కాగా వాంగ్చుక్ను అరెస్ట్ చేసిన నాటి నుంచి ఆయనతో కనీసం మాట్లాడేందుకు కూడా పోలీసులు అనుమతించడం లేదని ఆయన భార్య గీతాంజలి ఆంగ్మో ఆరోపించారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తూ కేరళ శాసనసభ సోమవారం ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించింది. ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ప్రతిపక్ష సభ్యులు కొన్ని సవరణలు సూచించారు. వాటిలో కొన్నింటిని తీర్మానం ఆమోదించడానికి ముందే ఆమోదించారు. మతం ఆధారంగా పౌరసత్వం ఇచ్చే పౌరసత్వ సవరణ చట్టాన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించే వారు ఎస్ఐఆర్ ప్రక్రియను ఉపయోగించుకోవచ్చునని, ఇది ప్రజాస్వామ్యానికి సవాల్గా మారుతుందని తీర్మానం ఆందోళన వ్యక్తం చేసింది. ప్రాథమిక హక్కులను ఉల్లంఘించే ఇటువంటి చర్యలను ధిక్కరిస్తూ ఎన్నికల కమిషన్ ఓటర్ జాబితాను పారదర్శక మార్పులు చేపట్టాలని ఈ అసెంబ్లీ ఏకగ్రీవంగా కోరుతుంది అని అది పేర్కొంది. తొందరపాటుగా ఎస్ఐఆర్ అమలు చేయడాన్ని అసెంబ్లీ విమర్శించింది. ఈ ప్రక్రియకు దీర్ఘకాలిక సంప్రదింపులు అవసరమని పేర్కొంది. కేరళలో త్వరగా స్థానిక సంస్థలకు అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నందున ఎస్ఐఆర్ను హడావిడిగా నిర్వహించడం దురుద్దేశంతోనే కూడుకున్నదిగా కనిపిస్తుందని, ప్రజల ఇష్టాన్ని దెబ్బతీస్తుందని తీర్మానం హెచ్చరించింది. 2002 ఓటర్ జాబితాపై సవరణను కూడా ఇది విమర్శించింది. దీనిని అశాస్త్రీయమని పేర్కొంది. ఎస్ఐఆర్ ప్రకారం 1987 తర్వాత జన్మించిన ఓటర్లు తల్లిదండ్రులు ఇద్దరి పౌరసత్వ పత్రాలను సమర్పించినట్లయితే మాత్రమే ఓటింగ్లో పాల్గొనవచ్చునని, 2003 తర్వాత జన్మించిన వారు ఇలాంటి పరిమితులను ఎదుర్కొంటున్నారని తీర్మానం హైలైట్ చేసింది. ఈ నిబంధనలు వయోజన ఓటింగ్ హక్కులు రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 కింద హామీ ఇచ్చిన సార్వత్రిక ఓటు హక్కు ఉల్లంఘనలుగా అభివర్ణించింది. తీర్మానంలో ఉదాహరించిన ఇటువంటి నియమాలు మైనార్టీ సమూహాలు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, మహిళలు, పేద కుటుంబాలతో సహా అట్టడుగు వర్గాలను అసమానంగా ప్రభావితం చేస్తాయని హెచ్చరించారు. ఎస్ఐఆర్ను తొందరపడి నిర్వహిస్తే ప్రజాస్వామ్య సూత్రాలకు ముప్పు వాటిల్లుతుందని, పౌరుల హక్కులను కాపాడే ఓటర్ జాబితా పారదర్శకత సవరణ ద్వారా దీనిని ఎదుర్కోవాలని పునరుద్ఘాటిస్తూ తీర్మానం ముగిసింది. టీవీకే పార్టీ శనివారం కరూరులో నిర్వహించిన ర్యాలీలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 40కి పెరిగింది. 60 మందికి పైగా ఇన్పేషెంట్లుగా చికిత్స పొందుతున్నారు. కనీసం ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందని అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి MK Stalin ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. మరోవంక రజనీకాంత్, ఎంఎన్ఎం చీఫ్ కమల్ హాసన్ వంటి ప్రముఖులు మరణాలకు సంతాపం తెలిపారు. కాగా 40 మందికి పైగా ప్రజలు మరణించడంతో టీవీకే చీఫ్ విజయ్ అరెస్టుకు అవకాశం ఉందా అనే ప్రశ్నకు సీఎం సమాధానమిస్తూ ఏదైనా చర్య విచారణ ప్యానెల్ నివేదిక ఆధారంగా ఉంటుందని ముఖ్యమంత్రి స్టాలిన్ అన్నారు. రాజకీయ ఉద్దేశంతో తను ఎటువంటి వ్యాఖ్య చేయడానికి ఇష్టపడనని నొక్కి చెప్పారు. ఇదిలా ఉండగా చెన్నైలోని విజయ్ ఇంటి ముందు తమిళ విద్యార్థుల సంఘం నిరసన ప్రదర్శన నిర్వహించింది. మరోవంక ప్రధాని నరేంద్ర మోడీ మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం మృతుల కుటుంబాలకు 10 లక్షలు, గాయపడిన వారికి లక్ష చొప్పున పరిహారం ప్రకటించగా టీవీకే మృతుల కుటుంబాలకు 20 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షలు ప్రకటించింది. తమిళనాడు కాంగ్రెస్ కమిటీ మృతుల కుటుంబాలకు రూపాయలు 1 కోటి పరిహారం ఇవ్వగా మృతుల కుటుంబాలకు బీజేపీ లక్ష చొప్పున పరిహారం ప్రకటించింది. ఈ సంఘటనలో కుట్ర కోణంపై TVK deputy general secretary Nirmal Kumar విలేకరులతో మాట్లాడుతూ నిష్పాక్షిక దర్యాప్తు కోసం పార్టీ హైకోర్టు బెంచ్ను ఆశ్రయించిందని అన్నారు. కాగా సరైన ఏర్పాట్లు చేయడంలో పోలీసులు, ప్రభుత్వం విఫలమయ్యారని విపక్ష నేత పళనిస్వామి ఆరోపించారు. కరూరు జిల్లా కలెక్టర్ తంగవేల్ మాట్లాడుతూ బాధితులకు వెంటనే సేవలందించేందుకు ఆసుపత్రిలో అనేక కంట్రోల్ రూమ్లను ప్రభుత్వం ప్రారంభించిందని చెప్పారు. ర్యాలీ జరిగినప్పుడు విద్యుత్ సరఫరా ఆపలేదని Tamil Nadu generation and distribution corporation chief engineering Rajalakshmi ఖండించారు. కరూరు సంఘటన గురించి రాహుల్ గాంధీ తనతో ఫోన్లో మాట్లాడారని సీఎం స్టాలిన్ అన్నారు. కాగా రాహుల్ గాంధీ విజయ్తో కూడా మాట్లాడినట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర public service commission Group 2 పరీక్ష ఫలితాలను విడుదల చేసింది. మొత్తం 782 ఖాళీలను భర్తీ చేసింది. ఈ Group 2 నోటిఫికేషన్ ప్రక్రియ 2022లోనే ప్రారంభమైంది. పరీక్షలు గత ఏడాది డిసెంబర్ 15, 16 తేదీలలో 4 సెషన్లో జరిగాయి. ఈ సంవత్సరం జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల చేశారు. ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికెట్ల ధృవీకరణ తర్వాత తుది హాల్ టికెట్ సంబర్లను నిన్న కమిషన్ వెబ్సైట్లో పోస్ట్ చేశారు. కాగా ఈ పరీక్షల ద్వారా 18 రకాల ఖాళీలు భర్తీ చేశారు. అయితే కోర్టుల ముందు పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్, రిట్ అప్పీల్ కేసులలో ఆదేశాలు ఫలితానికి లోబడి ఉంటాయి. అంతేకాదు, అభ్యర్థి అవసరమైన పత్రాలు లేదా వాస్తవాలను వెల్లడించడంలో విఫలమైతే అభ్యర్థుల ఎంపిక కూడా రద్దు చేయనున్నారు. Group 2 నోటిఫికేషన్ ద్వారా రాష్ట్ర పరిపాలనలో కీలకంగా పనిచేసే deputy tahsildar, sub registrar, assistant section officer, municipal commissioner, grade 2 ఇతర విభాగాల్లో ఉన్నత హోదాలో ఉన్న అధికార పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ పరీక్షలో మల్టీజోన్ 1కి చెందిన నారు వెంకట హర్షవర్ధన్ రెడ్డి 447.088 మార్కులతో టాపర్గా నిలిచాడు. ఈ పోస్టుల ఎంపికలో పురుషుల్లో టాప్ 5 అభ్యర్థులు మొదటి ర్యాంకర్ మినహా మిగతా వారంతా సబ్ రిజిస్టర్ పోస్టులు ఎంపిక చేసుకున్నారు. మహిళల్లో టాప్ 5లో నలుగురు డిప్యూటీ తహసీల్దార్ పోస్టులను కోరుకున్నారు. Group 1 results తర్వాతే Group 2 ఫలితాలు వెలువరించాలన్న ఉద్దేశంతో కొంత ఆలస్యమయ్యాయి. అయినప్పటికీ రాత పరీక్షలు నిర్వహించిన సంవత్సరంలోగా తుది నియామకాలు పూర్తి చేశామని Telangana public service commission chairman Burra Venkatesham పేర్కొన్నారు. ఆసియా కప్లో భారత్ జట్టు విజేతగా నిలిచింది. అయితే ఇండియా గెలిచాక మైదానంలో పెద్ద హైడ్రామా నడిచింది. బహుమతి ప్రదానోత్సవంలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. బీసీసీఐ ముందుగా చెప్పినట్లుగా ఆసియా కప్ గెలిస్తే ACC chairman, PCB chairman, Pakistan మంత్రి అయిన Mohsin Naqvi చేతుల మీదుగా ట్రోఫీ అందుకోవడానికి టీమిండియా ఇష్టపడలేదు. దాంతో వేదికపైకి వచ్చిన నఖ్వీ టీమిండియా ప్లేయర్లు ఆ టైటిల్ అందుకోవడానికి రాకపోవడంతో ట్రోఫీ ఇవ్వకుండానే గ్రౌండ్ నుంచి బయటకు వెళ్ళాడు. అయితే ఈ అవార్డుల ప్రదానోత్సవం అనంతరం టీమిండియాను పిలుస్తారు అనగా వ్యాఖ్యాత సైమన్ డౌల్ ఒక్కసారిగా లేడీస్ అండ్ జెంటిల్మెన్, భారత క్రికెట్ జట్టు ఈ రాత్రి ఈ అవార్డులను తీసుకోదని ఆసియా క్రికెట్ కౌన్సిల్ నాకు తెలియజేసిందంటూ ఒక్కసారిగా కార్యక్రమాన్ని డౌల్ ముగించారు. దాంతో ఒక్కసారిగా అక్కడి ప్రేక్షకులు ఆశ్చర్యానికి గురయ్యారు.
పాకిస్తాన్ ఆటగాళ్లతో హ్యాండ్షేక్ నో చెప్పడం, వారితో మైదానం వెలుపల ఎటువంటి మీటింగ్లు చేపట్టకపోవడం అనేది మన పాలసీలో భాగం. అయితే బహుమతి ప్రదానోత్సవంలో నక్వీ వేదికపై సిద్ధంగా ఉండగా భారత ఆటగాళ్లు వేదికపైకి వెళ్లడానికి నిరాకరించారు. జట్టు యాజమాన్యం ప్రజెంటర్ గురించి విచారించింది. ఏసీసీ చైర్మన్ నక్వీ ట్రోఫీని అందిస్తారని స్పష్టం చేయడంతో మన ఆటగాళ్లు వెనక్కి తగ్గారు. కాగా బహుమతి ప్రదానోత్సవానికి ACC chairman Naqvi వేదికపైకి రాగానే స్టాండ్లలోని భారత అభిమానులు భారత్ మాతాకి జై అని నినాదాలు చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. టీమిండియా అనుకున్నట్లే ట్రోఫీని అందుకోకపోవడంతో నక్వీ ఆసియా కప్ ట్రోఫీని తనతో తీసుకువెళ్లాడు. ఈ పరిణామంపై బీసీఐ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ పెద్ద మనిషి ట్రోఫీ, పతకాలను తన హోటల్ గదికి తీసుకువెళ్లడం సరైనది కాదు. ఇది చాలా దురదృష్టకరం. ఇది చిన్నపిల్లల చేష్టలా ఉంది. ట్రోఫీ, మెడల్స్ను వీలైనంత త్వరగా భారత్కు తిరిగి ఇస్తారని మేము ఆశిస్తున్నామని బీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా పేర్కొన్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.